మనం పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఓటు వేసే ముందు పోలింగ్ బూత్లో ఉన్నటువంటి ఎలక్షన్ ఆఫీసర్ మరియు రాజకీయ పార్టీలకు సంబంధించిన పోలింగ్ ఏజెంట్స్ మరియు అక్కడ ఉన్నటువంటి రిటర్నింగ్ ఆఫీసర్ వీరందరూ కలిసి ఆ పోలింగ్ బూత్లో ఉన్నటువంటి ఈవీఎంను ఒకటికి రెండు సార్లు చెక్ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఒక యాభై డమ్మీ ఓట్లు వేసి అవి సక్రమంగా పడుతున్నాయా లేదా, లేదా ఒక గుర్తుపై నొక్కుతుంటే వేరే గుర్తుకు ఓటు వెళ్తుందా, ఒక గుర్తుపై నొక్కుతుంటే వేరే గుర్తు వాటర్ స్లిప్ బయటకు వస్తుందా అనేది వారు చెక్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఆ చెకింగ్ కంప్లీట్ అయిన తర్వాత పోలింగ్ ఏజెంట్స్ ఓకే మాకంతా ఓకే అని చెప్పి ఎలక్షన్ ఆఫీసర్ వారికి చెప్పినప్పుడు అప్పుడు ఎలక్షన్ ఆఫీసర్ ఓటింగ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. వన్స్ ఓటింగ్ స్టార్ట్ అయిన తర్వాత మనం వెళ్ళి లోపలికి వెళ్ళి ఓటు వేస్తాం. మనం లోపలికి వెళ్ళి ఓటు వేసేటప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎలక్షన్ ఆఫీసర్ వారి యొక్క వాటర్ లిస్ట్లో మన ఓటుని టిక్ చేసుకోవడం అయితే జరుగుతుంది. వారితో పాటు రాజకీయ పార్టీకి సంబంధించిన పోలింగ్ ఏజెంట్స్ కూడా వారి వద్దనున్న వాటర్ లిస్ట్లో మన ఓటును టిక్ చేసుకోవడం జరుగుతుంది. మనం వన్స్ లోపలికి వెళ్ళి ఓటు వేసిన తర్వాత అక్కడ మనం వేసిన ఓటు స్లిప్ రూపంలో బయటకు వస్తుంది. దాన్ని చూసుకుని మనం ఓకే నేను వేసిన ఓటు సక్రమంగానే పడిందని ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత మనం బయటకు వస్తాం. కానీ మనం వేసిన ఓటు ఆ స్లిప్ని కౌంటింగ్ రోజు లెక్క పెట్టరు ఫ్రెండ్స్. అదెలా అంటారా, మరి మనం వేసిన ఓటు ఎక్కడ కౌంట్ అవుతుందని అని డౌట్ మీకు ఉంది కదా. అక్కడ మనం వేసిన ఓటు అక్కడ ఉన్నటువంటి కంట్రోల్ యూనిట్లో స్టోర్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చే స్లిప్ కేవలం మనం వేసిన ఓటు ఏ గుర్తుకైతే ఓటు ఓటు వేసామో ఆ గుర్తుకే పడిందా లేదా అని మన కోసం కేవలం ఆ స్లిప్ వస్తుంది తప్ప ఆ స్లిప్ని కౌంటింగ్ రోజు లెక్క పెట్టరు. అక్కడ ఉన్నటువంటి కంట్రోల్ యూనిట్లో మాత్రమే మన ఓటు. ఇప్పుడు పోలింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎలక్షన్ ఆఫీసర్ వద్ద ఉన్న వాటర్ లిస్టు మరియు రాజకీయ నాయకుల దగ్గర ఉన్న వాటర్ లిస్టు మొత్తం వాటర్ లిస్ట్ అన్నిటిని క్రాస్ చెక్ చేసుకుని ఓకే అన్ని ఓట్లు సమానంగానే ఉన్నాయి, మా దగ్గర ఎన్ని ఓట్లు అయితే నమోదయ్యాయో మీ దగ్గర కూడా అన్ని ఓట్లే నమోదయ్యాయని వారు ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత అప్పుడు కంట్రోల్ యూనిట్ వద్దకు వెళ్ళి కంట్రోల్ యూనిట్లో ఎన్ని ఓట్లు పడ్డాయో చూస్తారు. కంట్రోల్ యూనిట్లో నమోదైన ఓట్లు, వీరు వాటర్ లిస్టులో నమోదైన ఓట్లు అన్నీ సమానంగా ఉంటే ఆ పోలింగ్ బూత్లో ఎటువంటి అవకతవకలు జరగలేదని ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత పోలింగ్ కంప్లీట్ అయిందని వా సెవెంటీన్ సి అనే ఫామ్ని తీసుకుని ఆ సెవెంటీన్ సి ఫామ్ మీద ఎలక్షన్ ఆఫీసర్ పేరు, ఆ పోలింగ్ బూత్ యొక్క నెంబరు, ఆ పోలింగ్ బూత్లో ఎన్ని ఓట్లు నమోదయ్యాయో అన్ని ఓట్లు అండ్ అక్కడ పనిచేస్తున్నటువంటి రాజకీయ పార్టీకి సంబంధించిన పోలింగ్ ఏజెంట్ల పేర్లను వాటిపైన రాసి ఆ సెవెంటీన్ సి ఫామ్ని కంట్రోల్ యూనిట్కి అటాచ్ చేసి దాన్ని సీల్ వేయడం అయితే జరుగుతుంది. సీల్ వేసిన ఈ కంట్రోల్ యూనిట్ను, ఈ వి ఈ evm, ఈ బ్యాలెట్ బాక్సులను అదే పోలింగ్ ఏజెంట్లు, అదే ఎలక్షన్ ఆఫీసర్, అదే రిటర్నింగ్ ఆఫీసర్ వీరందరూ కలిసి ఎలక్షన్ కమిషన్ చూపించినటువంటి ప్రాంతానికి వెళ్ళి వాటిని సురక్షితంగా భద్రపరుస్తారు. సురక్షితంగా సురక్షితంగా వాటిని భద్రపరిచిన తర్వాత వారు ఓకే అనుకున్న తర్వాత వారు బయటకు వచ్చేయడం అయితే జరుగుతుంది. ఇది ఎలక్షన్ ప్రాసెస్.
ఇప్పుడు కౌంటింగ్ ప్రాసెస్ ఎలా జరుగుతుందో చూద్దాం. నేను ఆల్రెడీ మీకు ముందే చెప్పాను స్లిప్పుల్ని కౌంట్ చేయరని. మరి స్లిప్పుల్ని కౌంట్ చేయకుండా మన ఓట్లు ఎలా కౌంట్ చేస్తారని మీ అందరికీ డౌట్ రావచ్చు. అది ఇప్పుడు చెప్తున్నాను చూడండి. కౌంటింగ్ రోజు కౌంటింగ్ చేయడానికి ఒక పెద్ద ప్లేస్ని అయితే తీసుకుంటారు ఫ్రెండ్స్ ఎలక్షన్ కమిషన్. తీసుకుని అక్కడ ఒక పద్నాలుగు టేబుల్స్ని అయితే అరేంజ్ చేస్తారు. పద్నాలుగు టేబుల్స్ అరేంజ్ చేసి పద్నాలుగు టేబుల్స్ చుట్టూ కూడా ఒక ఇనప కంచెని అరేంజ్ చేస్తారు. అంటే లోపలికి ఎవరికి అనుమతి లేకుండా చేస్తారు. కట్టుదిట్టమైన భద్రతల మధ్య కౌంటింగ్ అనేది జరిపిస్తారు. ఇప్పుడు ఆ పద్నాలుగు టేబుల్స్ వద్ద ఒక్కొక్క టేబుల్ వద్ద ఒక కౌంటింగ్ ఆఫీసర్, కౌంటింగ్ సూపర్వైజర్, ఒక అబ్జర్వర్, ముగ్గురు ముగ్గురు ఆఫీసర్స్ ఉంటారు. అంటే ఒక్కొక్క టేబుల్ మీద ముగ్గురు గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉంటారు. మరియు ఈ పద్నాలుగు టేబుల్ని అబ్జర్వ్ చేయడానికి ఒక రిటర్నింగ్ ఆఫీసర్ మరియు అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ కూడా ఉంటారు. ఇప్పుడు ఒక్కొక్క టేబుల్ వద్ద ముగ్గురు గవర్నమెంట్ ఆఫీసర్లతో పాటు రాజకీయ పార్టీ ఆ ప్రాంతంలో ఎన్ని పార్టీలు అయితే పోటీ చేసే అన్ని పార్టీల రాజకీయ పో ఏజెంట్స్ పో రాజకీయ పార్టీ పో పోలింగ్ ఏజెంట్స్ కూడా ఆ టేబుల్ వద్ద ఉంటారు. అంటే ఈ ముగ్గురు ఆఫీసర్తో పాటు ఎన్ని పార్టీలు పోటీ చేస్తున్నా అన్ని పార్టీల ఏజెంట్లు కూడా అక్కడ ఉంటారు. ఇప్పుడు ఇంతమంది మధ్యలో స్టార్టింగ్ స్టార్టింగ్ అంటే మొట్టమొదట పోస్టల్ బ్యాలెట్ ఓట్లను అయితే లెక్కింపడం అయితే జరుగుతుంది. అంటే పోస్టల్ బ్యాలెట్ ఓట్లు అంటే గవర్నమెంట్ ఆఫీసర్ అంటే ఎలక్షన్ డ్యూటీ పడిన గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వారు సామాన్య ప్రజల కంటే మూడు రోజులు నాలుగు రోజుల ముందే వారు ఓటుని పోస్టల్ బ్యాలెట్ ద్వారా వినియోగించుకుంటారు. ఈ పోస్టల్ బ్యాలెట్ ఓట్లు మరియు దూర ప్రాంతాల నుంచి లెటర్ రూపంలో వచ్చిన ఓట్లు ఇవన్నిటినీ కలిపి మొట్టమొదటిసారిగా లెక్కించడం అయితే జరుగుతుంది. ఈ ఈ ఓట్ల లెక్కింపంతా అయిపోయిన తర్వాత దీన్ని మొదటి రౌండ్ ఓటింగ్ అంటారు. అంటే ఫస్ట్ రౌండ్ కౌంటింగ్ అంటారు. ఈ కౌంటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు ఈవీఎంల దగ్గరికి వస్తారు. అంటే మనం వేసే ఓట్ల దగ్గరికి వస్తారు. ఇప్పుడు అవి తీసుకుని ఈ పద్నాలుగు టేబుల్ వద్ద ఒక్కొక్క టేబుల్ వద్ద ఒక్కొక్క evm అంటే ఒక్కొక్క టేబుల్ వద్ద ఒక్కొక్క కంట్రోల్ యూనిట్ను ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఆ కంట్రోల్ యూనిట్లో మీకు ఆల్రెడీ ముందే చెప్పాను స్లిప్ని కౌంట్ చేయరని చెప్పి. అక్కడ ఉన్న కంట్రోల్ యూనిట్ని నేను చెప్పాను కదా సెవెంటీన్ సి ఫామ్ వేసి అటాచ్ చేశారు అని చెప్పి. ఇప్పుడు ఆ సెవెంటీన్ సి ఫామ్ని ఆ సీల్ని అక్కడ ఉన్నటువంటి ఏజెంట్లు ఎదురుగానే కౌంటింగ్ ఆఫీసరు ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. ఓపెన్ చేసిన తర్వాత అక్కడ ఏ ఏ పార్టీకి ఏ ఏ గుర్తుకి ఎన్ని ఓట్లు పడ్డాయో ఆ కంట్రోల్ యూనిట్లో స్టోర్ అయ్యి ఉండలో స్టోర్ అయి ఉంటుంది. అది వారికి చూపిస్తారు. మీకు ఓకేనా అని చెప్పిన తర్వాత వారు ఆ ఓటుని అక్కడ ఉన్న ఓట్లని కౌంటింగ్ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఒక గుర్తుకి ఎన్ని ఓట్లు పడ్డాయి, ఒక గుర్తుకి ఎన్ని ఓట్లు పడ్డాయి అని వారు రాసుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఒకవేళ కనుక అక్కడ ఉన్నటువంటి పోలింగ్ ఏజెంటు మాకు ఈ కంట్రోల్ యూనిట్ మీద నమ్మకం లేదు అని చెప్పినప్పుడు మాత్రమే వీవీప్యాట్ తీసుకొచ్చి ఆ వీవీప్యాట్లో ఉన్న స్లిప్పుల్ని లెక్క పెట్టడం అయితే జరుగుతుంది.
ఓకేనా ఫ్రెండ్స్? అంతే తప్ప అప్పటి వరకు ఈ స్లిప్పుల్ని లెక్క పెట్టడం జరగదు. ఒకవేళ గనక ఈ స్లిప్పుల్ని లెక్క పెట్టాలి అంటే గనక ఒక రోజు రెండు రోజుల్లో కౌంటింగ్ అవ్వదు ఫ్రెండ్స్, సంవత్సరాలు సంవత్సరాలు జరుగుతూనే ఉంటుంది. ఓకేనా? కాబట్టి మీ అందరికీ చాలా క్లియర్గా చెప్తున్నాను, కంట్రోల్ యూనిట్లో మన ఓటు స్టోర్ అవుతుంది. కంట్రోల్ యూనిట్లో ఏ గుర్తుకి ఎన్ని ఓట్లు స్టోర్ అయ్యాయో ఆ కంట్రోల్ యూనిట్లో మాత్రమే చూసి నిర్ధారణకు వస్తారు. ఒకవేళ కంట్రోల్ యూనిట్ మీద మాకు నమ్మకం లేదని చెప్పి ఎవరన్నా ప్రశ్న తలెత్తితే, ఏ రాజకీయ పార్టీ అయినా ప్రశ్న లేవనెత్తితే అప్పుడు వీవీప్యాట్ని తీసుకొచ్చి ఆ దాంట్లో ఉన్న స్లిప్పులను లెక్కిస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు కౌంటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత <clears throat> election officers అందరుగా మరొకసారి ఒక ఐదు కంట్రోల్ యూనిట్లు తీసుకుంటారు. అంటే అన్ని కంట్రోల్ యూనిట్లు కా అన్ని కంట్రోల్ యూనిట్లలో ర్యాండమ్గా ఒక ఐదు కంట్రోల్ యూనిట్లు తీసుకుంటారు. ఆ ఐదు కంట్రోల్ యూనిట్లను తీసుకుని ఆ ఐదు కంట్రోల్ యూనిట్కి సంబంధించిన వీవీప్యాట్లను కూడా తీసుకుంటారు. ఈ కంట్రోల్ యూనిట్లో నమోదైన ఓట్లు మరియు ఆ వీవీప్యాట్లో ఉన్న స్లిప్పులు రెండు మ్యాచ్ అవుతున్నాయో చూస్తారు. ఈ వీవీప్యాట్లో ఉన్న స్లిప్పులు ఈ కంట్రోల్ యూనిట్లో నమోదైన ఓట్లు రెండు మ్యాచ్ అయితే గనక ఓకే, కౌంటింగ్ పర్ఫెక్ట్గా ఉందని చెప్పి వారు నిర్ధారణకు వస్తారు. అలాగా ఒక ఐదు కంట్రోల్ యూనిట్లు ఒక ఐదు వీవీప్యాట్లను వారు ఓపెన్ చేసి స్లిప్పులు ఇక్కడ ఉన్న నమోదైన ఓట్లు కరెక్ట్గా ఉన్నాయో లేవో చూసిన తర్వాత అంతా ఓకే అనుకున్న తర్వాత కౌంటింగ్ అనేది ఆపేయడం అయితే జరుగుతుంది. ఇది కౌంటింగ్ ప్రాసెస్. ఓకేనా ఫ్రెండ్స్? మీ అందరికీ చాలా క్లియర్గా అర్థమై ఉంటుంది అని అనుకుంటున్నాను. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్న బార్కోడ్ ట్యాంపరింగ్ అంటే ఏంటో చూస్తాం. బార్కోడ్ ట్యాంపరింగ్ అంటే ఇప్పుడున్న ఈ కంట్రోల్ యూనిట్ ఉంది కదండి, ఓట్ల లెక్కింపు దీని ద్వారా చేస్తున్నారని చెప్పాను కదా. ఈ కంట్రోల్ యూనిట్ ఒక మైక్రో చిప్ ఆధారంగా పనిచేస్తుంది. ఈ మైక్రో చిప్ అంటే ఏంటని అనుకుంటున్నారా? ఈ మైక్రో చిప్ ఇప్పుడు అంటే మనం పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టించుకున్నప్పుడు మనకి డిజిటల్ డిస్ప్లే మీద మనకి ఎంత అమౌంట్ ఆఫ్ పెట్రోల్ మనం కొట్టించుకుంటున్నాము, మనకి ఎన్ని లీటర్లు వస్తుందని అక్కడ చూపిస్తుంది చూడ చూసారు కదా ఫ్రెండ్స్. ఆ ప్రోగ్రామ్ కూడా ఈ మైక్రో చిప్ లో డిజైన్ చేస్తేనే అక్కడ మనకి డిస్ప్లే మీద చూపిస్తుంది. అలాగే రైల్వే స్టేషన్లో లెటర్స్ వెళ్తూ ఉంటాయి, అంటే ఒక సిటీ పేర్లు కానీ లేకపోతే టైం కానీ లెటర్స్ వెళ్తూ ఉంటాయి. అది కూడా మైక్రో చిప్లో మనం డిజైన్ చేసిన ప్రోగ్రామ్ ఆధారంగానే అది వర్క్ చేస్తుంది. అలాగే ఈ కంట్రోల్ యూనిట్ కూడా మైక్రో చిప్లో మనం డిజైన్ చేసిన ప్రోగ్రామ్ ఆధారంగా ఆధారంగానే అది పనిచేస్తుంది. అయితే ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఆరోపిస్తుంది ఏంటంటే ఈ మైక్రో చిప్ యొక్క ఈ మైక్రో చిప్కి ఒక బార్ కోడ్ ఉంటుంది. అంటే ఆ బార్ కోడ్ మన దగ్గర ఉన్నప్పుడు ఆ ప్రోగ్రామ్ని మనకి ఇష్టం వచ్చినట్టు డిజైన్ చేసుకోవచ్చు డిజైన్ చేసుకోవచ్చు అండ్ దాన్ని చేంజ్ చేసుకోవచ్చు కూడా. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఆరో ఆరోపించేది ఏంటంటే ఈ బార్ కోడ్ని ఈ ఈ కంట్రోల్ యూనిట్ యొక్క బార్ కోడ్లని టీడీపీ chandrababunaidu గారి దగ్గర పెట్టుకుని నారా లోకేష్ వాటిని సింగపూర్ నుంచి ఆపరేట్ చేశాడని ఒకరు ఆరోపిస్తున్నారు, చైనా నుంచి chandrababunaidu గారు ఆపరేట్ చేశారని ఒకరు ఆరోపిస్తున్నారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని వేల ఈఎంఐలని, ఇన్ని వేల కంట్రోల్ యూనిట్లని అలా బార్కోడ్లు ఉపయోగించి మేనేజ్ చేయడం అంటే అది చాలా కష్టతరమైన పని, అది అసాధ్యమైన పని, అది ప్రపంచంలో ఎవరూ చేయలేని పని.
కాబట్టి దీన్ని నేనైతే నమ్మట్లేదు ఫ్రెండ్స్. మీ ఒకవేళ మీరైతే నమ్మితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.